బాస్, rokok జోడి రికార్డు సృష్టించేసింది. అవును బాస్, వీరిద్దరి డెడ్లీ కాంబినేషన్ లో team india వరుస విజయాలతో దూసుకుపోతుంది. ఒకరు మ్యాచ్ స్టార్ట్ అవ్వగానే విధ్వంసం సృష్టించేస్తాడు, మరొకరు విధ్వంసం చేస్తున్నాడు అని తెలుసుకునే లోపే మ్యాచ్ ని ముగించేస్తాడు. ఈ డెడ్లీ ఈ డెడ్లీ కాంబినేషన్ వల్లే team india ఇప్పుడు ప్రపంచ cricket లోని మిగతా టీంలకు చుక్కలు చూపించి మరీ వరుస ఐసీసీ ట్రోఫీలు గెలిచేస్తుంది. ఇలాంటి కిర్రాక్ జోడి team india లో ఇంతకు ముందు లేదు, ఇకపై ఉంటుందా అన్నది అనుమానమే. ఇలానే చెప్పడానికి కారణం ఏంటంటే వీరిద్దరూ కలిసి క్రియేట్ చేసిన వరల్డ్ రికార్డే. నిన్న champions trophy గెలవగానే రోహిత్ ఇంకా కోహ్లీ కలిసి World Record క్రియేట్ చేశారు. అదేంటంటే రోహిత్ ఇంకా విరాట్ వీరిద్దరూ భారత్ నుండి అత్యధిక ఐసీసీ ట్రోఫీలు గెలిచిన ప్లేయర్స్ గా చరిత్ర సృష్టించారు. వీరిద్దరి దగ్గర ఇప్పుడు నాలుగు నాలుగు ఐసీసీ ట్రోఫీలు గెలిచిన రికార్డు ఉంది. రోహిత్ రెండు వేల ఏడు టీ ట్వంటీ వరల్డ్ కప్, రెండు వేల పదమూడు champions trophy గెలుపులో భాగం కాగా రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్, రెండు వేల ఇరవై ఐదు ఛాంపియన్స్ ట్రోఫీలను తన కెప్టెన్సీలో team india కి అందించాడు. ఇలా నాలుగు ఐసీసీ ట్రోఫీలు అతని పేరు మీద ఉన్నాయి. ఇక కోహ్లీ విషయానికి వస్తే రెండు వేల పదకొండు ఓడిఐ వరల్డ్ కప్, రెండు వేల పదమూడు champions trophy, రెండు వేల ఇరవై నాలుగు టీ ట్వంటీ వరల్డ్ కప్, ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదు champions trophy. ఇలా కోహ్లీ దగ్గర కూడా నాలుగు ఐసీసీ ట్రోఫీలు ఉన్నాయి. ఇలా వీరిద్దరు కాకుండా మరే ఇతర ఇండియన్ క్రికెటర్ దగ్గర ఇన్ని ఐసీసీ ట్రోఫీలు లేవు. అలాగే ఛాంపియన్స్ ట్రోఫీని అత్యధిక సార్లు గెలిచిన టీంగా team india ప్రపంచ రికార్డ్ సృష్టించేసింది. అవును బాస్, ఛాంపియన్స్ ట్రోఫీని ఫస్ట్ టైం గంగూలీ కెప్టెన్సీలో రెండు వేల రెండులో శ్రీలంకతో కలిసి ట్రోఫీని షేర్ చేసుకున్న team india రెండు వేల పదమూడులో ఎంఎస్ ధోని నాయకత్వంలో టైటిల్ ని గెలిచింది. మళ్ళీ ఇప్పుడు రెండు వేల ఇరవై ఐదులో హిట్ మ్యాన్ rohit sharma captaincyలోని team india మరోసారి ట్రోఫీని దక్కించుకుంది. ఇలా మూడు ఛాంపియన్స్ ట్రోఫీలు ప్రపంచంలోని మరే ఇతర టీంల దగ్గర లేవు. ఈ సూపర్ రికార్డులతో పాటు న్యూజిలాండ్ పై ప్రతీకారం తీర్చుకుంది team india. ఐదు పది సంవత్సరాలు కాదు బాస్, ఇరవై ఐదు సంవత్సరాల ప్రతీకారం. రెండు వేల సంవత్సరంలో న్యూజిలాండ్ మనల్ని champions trophy ఫైనల్లో ఓడించింది. దానికి ఇప్పుడు మన టీం పర్ఫెక్ట్ రివెంజ్ తీర్చుకుంది. ఇది బాస్ లేటెస్ట్ అప్డేట్. ఈ వీడియో చూసినందుకైతే మీ అందరికీ దిల్ సే thank you, thank you boss.